అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. నిన్న తిరుమలకు వెళ్ళానండి. ఎందుకో చూస్తుంటేనే నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అసలు ఇలా చెప్పాల్సి వస్తుందంటే కూడా చాలా బాధపడుతూ చెప్తున్నాను. తిరుమలలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మికత లేదు, తిరుమలలో పవిత్రత లేదు. Tirumala అంతా అదో రకమైన నిస్తేజం, నిర్లిప్తత. ఆ పవిత్రత అన్నది ఒకప్పుడు ఎలా ఉండేదో ఆ పవిత్రత అసలు లేనే లేదు. తిరుమాడ వీధుల్లో చెప్పులేసుకుని తిరగరాదు. కానీ జనాలు ఎందుకు చెప్పులేసుకొని వస్తున్నారో ఎవరైనా చూసి అడిగితే దేవుడి గుడి ముందర అంటే కొబ్బరికాయలు అమ్మే చోట కుప్పలు కుప్పలుగా చెప్పులు వేసి పెట్టేసి ఉన్నారు. అలాగే తిరుమాడ వీధుల్లో వేసుకొస్తేనే కదా చెప్పులు ఇక్కడ వరకు వస్తాయి, అదొకటి గమనించాలి. అలాగే Tirumala అన్నదానం ముందర చెప్పులు కుప్పలు కుప్పలుగా రాసులు పోసున్నాయి. అంటే తిరుమాడ వీధుల్లోకి చెప్పులు వేసుకుని వస్తేనే కదా ఇంత దూరము వస్తాయి చెప్పులు. ఇవి గమనించి చాలా బాధ అనిపించిందండి. తిరుమలలో ఒకప్పుడు ఎంత అద్భుతమైన వాతావరణం, ఎంత చక్కటి మెయింటెనెన్స్, అలాగే క్రమశిక్షణ, అలాగే డిసిప్లిన్, అలాగే పరిశుభ్రత, ఇవన్నీ కొట్టొచ్చినట్టు కనపడేవి. Tirumala గిరులంటేనే పవిత్రతకు చిహ్నాలు. అలాంటి తిరుమలని ఈరోజు చూస్తుంటే చాలా చాలా బాధాకరంగా ఉందండి. ఇక చెప్పడానికి మాటలు లేవన్నట్లే అనిపిస్తుంది నాకు. ఎక్కడా శుభ్రత అన్నదే లేదు. అసలు దేవుడి గుడిలో గుడి చుట్టూ కానీ మాడవీధుల్లో కానీ పరిశుభ్రత లేదు, మెయింటెనెన్స్ అసలే లేదు. తిరుమలని ఇలా చూడాల్సి వస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. త్వరలోనే తిరుమలకు పూర్వవైభవం రావాలని కోరుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.